Hi, welcome to my channel Yaash19. ఈరోజు వీడియో చాలా రుచిగా ఉండే చేపల పులుసు. ఈరోజు నేను పాంఫ్రెట్ ఫిష్తో ఈ పులుసు చేయబోతున్నాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో 5 to 6 table spoon oil వేసి హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి కొంచెం ఫ్రై చేయాలి. మెంతులు ఎక్కువసేపు ఫ్రై అవ్వకుండా చూసుకోవాలి. ఇప్పుడు 2 మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. దీంతోపాటు కొద్దిగా సాల్ట్ కూడా వేసి ఫ్రై చేస్తే ఆనియన్స్ తొందరగా వేగుతుంది. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఒక table spoon ginger garlic paste వేసి ఒక 1 మినిట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయాలి. తర్వాత ఒక మీడియం సైజు టమాటా ముక్కల్ని ఇందులో వేసి టమాటాలంతా బాగా సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాలు చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అర టేబుల్ స్పూను పసుపు, 3 టేబుల్ స్పూన్ కారం, 1 table spoon Kashmir chilli, colour కోసం కాశ్మీర్ చిల్లీ యూస్ చేస్తున్నాను, 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు చింతపండు పులుసుని ఈ మసాలాలో వేసుకోవాలి. ఇది ఒక పెద్ద లెమన్ సైజ్ అంత చింతపండుని నేను ఒక 20 మినిట్స్ ముందుగా నానబెట్టున్నాను. ఈ పులుసుతో పాటు ఒక 3 గ్లాస్ నీళ్ళు ఇందులో కలపాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టేసేయాలి. పులుసు చిక్కబడే వరకు అలే ఉంచండి. పులుసు బాగా చిక్కబడింది. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న పాంఫ్రెట్ ఫిష్ని ఇందులో వేసుకోవాలి. 3 మినిట్స్ అలే లో ఫ్లేమ్లోనే కొంచెం బాయిల్ చేయండి. 3 మినిట్స్ తర్వాత చేపలు బాగా ఉడికిపోయింది. ఫైనల్గా కొద్దిగా కొరియాండర్ లీవ్స్ వేసి కొంచెం మిక్స్ చేసుకున్నామంటే మనకి వేడి వేడి pomfret fish curry ready అయినట్లే. పులుసు కూడా చాలా చిక్కగా వచ్చింది, చాలా రుచిగాను ఉంటుంది. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుస్తాం. బాయ్.